పదహైదు వేల రూపాయలు. మాదాల రవికిరణ్ గారు ఆర్మీ రాయల చెరువు వారు పదహైదు వేల రూపాయలు. లక్ష్మీనారాయణ గారు ఉప సర్పంచ్ కొత్తపేట వారు పదహైదు వేల రూపాయలు. నక్కా నాగరాజు గారి కొడుకు మనోజ్ గారు సాఫ్ట్వేర్ కాదర్పేట వారు పదహైదు వేల రూపాయలు. చెప్పండి. శ్రీ అబ్బీ బాబా స్వామి ఆశీస్సులతో సాదక్ హుసేన్ గారు చింతకుంట గ్రామం దువ్వూరు మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేకలు విజిల్స్. రెండో జత బయలుదేరి రావాలి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మేడా వంశీరెడ్డి గారు బల్సింగాయపల్లి గ్రామం చెన్నూరు మండలం కడప జిల్లా కంబైన్.
ఆర్కే బుల్స్ లేవండి ఈరోజు ఇక్కడ.
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీనివాసరెడ్డి గారు నారాయణపల్లి దువ్వూరు మండలం కడప జిల్లా కంబైన్డ్ జతగా రెడీగా ఉండాలి. రెండో జత
హరీష్ గారు ఆర్కే బుల్స్ రాలేదండి. హరీష్ గేమింగ్
పూర్తిగా టచ్ కావాలా? రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సాదక్ హుసేన్ గారు చింతకుంట గ్రామం దువ్వూరు మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తదుపరి రెండో జత బయలుదేరి రావాలి. మేడా వంశీరెడ్డి గారు బల్సింగాయపల్లి కంబైన్, శ్రీనివాస్ రెడ్డి గారు నారాయణపల్లి దువ్వూరు మండలం కడప జిల్లా కంబైన్డ్ జత.
You category విభాగం ఆరో తేదీ అండి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ అబ్బీ బాబా స్వామి ఆశీస్సులతో సాదక్ హుసేన్ గారు చింతకుంట గ్రామం దువ్వూరు మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండు పళ్ళ విభాగంలో మొదటి జతగా కేకలు విజిల్స్.
ఆహాహాహా! గత సంవత్సరం బండ రికార్డు నాలుగు వేల నాలుగు వందల అరవై ఎనిమిది అడుగుల ఎనిమిది ఇంచులు లాగిన వారు బచ్చల భాస్కర్ రెడ్డి గారు, సర్పంచ్, పుల్లేటిపల్లి గ్రామం, చెన్నే కొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి జత గత సంవత్సరం రెండు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి సాధించడం జరిగింది.
నా అను అనా అనా నా అవతల పో, అవతల తిరుగు, తిరిగేటట్టుంటే అవతల పో. ఇక్కడ లైవ్ కట్టమ.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహాహాహా! కేకలు విజిల్స్. రెండో జత వారి కాడిగట్టాల, మూడు రెడీగా ఉండాలి. వెంకటగిరి గిడ్డయ్య స్వామి ఆశీస్సులతో చిన్న రామచంద్రుడు గారు, అమకతాడు గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా. మూడో జత రెడీగా ఉండాలి. రెండో జత బయలుదేరి రావాలి, కాడిగట్టాల. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. శ్రీ అబ్బి బాబా స్వామి ఆశీస్సులతో సాదక్ హుసేన్ గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జత బయలుదేరి రావాలి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మేడా వంశిరెడ్డి గారు, బల్సింగాయపల్లి గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా కంబైన్. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీనివాస్ రెడ్డి గారు, నారాయణపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. కేకలు విజిల్స్. రెండో జత కాడిగట్టాల, మూడు సిద్ధంగా ఉండాలి. కమిటీ వారికి సహకరించి కాడవను బయట కట్టాల త్వరగా.
ఆటే పడు రౌండ్ ఆగుతుంది. ఆటైతే పడు రౌండ్.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రోజు యొక్క బొల్లికొండ రంగనాథ స్వామి రైతు సంబరాలను తిలకించడానికి రెండు లైవ్ ఛానళ్లు ఏర్పాటు చేశారు. Varsha Ongole Bulls మరియు ఎస్ఆర్కే యూట్యూబ్ ఛానల్. ఈ రెండు ఛానల్లో కూడా లైవ్ వస్తుంది. రెండు పళ్ళ విభాగం. ఈ యొక్క పోటీకి రాలేక ఎక్కడైనా దూర ప్రాంతంలో ఉన్నవారు యూట్యూబ్ లోకి వెళ్లి Varsha Ongole Bulls అని టైప్ చేస్తే బొల్లికొండ రంగనాథ స్వామి సన్నిధిలో నిర్వహించే రెండు పళ్ళ విభాగం ప్రత్యక్ష ప్రసారం అంటే లైవ్ చూడొచ్చు. అటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి బొల్లెద్దుల రంగస్వామి రెడ్డి యాదవ్ గారు కమిటీ చైర్మన్, ఆలయ కమిటీ చైర్మన్ మరియు వారి సోదరుడు చిన్రెడ్డి గారు, వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడు నిమిషాల సమయం. కేకలు విజిల్స్. రెండు పళ్ళ విభాగంలో రెండో జత బయలుదేరి రావాలి.
తమ్ముడు తమ్ముడు ఏయ్, ఆటలు పెట్టద్దు.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి తొంభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
ఆడుండేది ఆడ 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 మైకిల్ కాడ.
సమయం రెండు నిమిషాలు. రెండో జత బయలుదేరి రావాలి. మేడా వంశిరెడ్డి గారు, బల్సింగాయపల్లి గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా కంబైన్. శ్రీనివాస్ రెడ్డి గారు, నారాయణపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా. రెండో జత బయలుదేరి రావాలి. మూడో జత కాడిగట్టాలి, సిద్ధంగా ఉండాలా.
ఏయ్ ఏయ్, నువ్వు ఆడు వేరే పాటలు పెట్టద్దు, ఈడు అటు బా, దూరం బా. ఆ మ్యూజిక్ అందు కూడా రెండు సెకండ్లు కూడా గుంజుకుంటుంది అది, రెండు సెకండ్లు కూడా గుంజుకుంటుంది. నువ్వు అటు దూరం పోయి ఈడ.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో తొంభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషం. ముప్పై సెకండ్లు. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న ఇరవై సెకండ్లు. కేకలో విజిల్స్. పది సెకండ్లు. ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది. రెండు పళ్ళ విభాగంలో శ్రీ అబ్బిబాబా స్వామి ఆశీస్సులతో సాదక్ హుసేన్ గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత వారికి కేటాయించిన పది నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం మూడు వేల నాలుగు వందల నలభై అడుగుల పదంగుళాల దూరాన్ని లాగి మొదటి జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండో జత పోటీకి వచ్చేసాయి. నా పళ్ళు చూడిపోయిన హరేనా.